Hello everyone, welcome to Thindham Ra.
పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి ఎంతో రుచిగా ఉండే వాము మిరపకాయలు టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. మజ్జిగలో నానబెట్టిన అవసరం లేకుండా వాము మిరపకాయలు టేస్టీగా ఎలా చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. రసంలోకి, సాంబార్లోకి, పప్పులోకి నంచుకుని తింటే చాలా బాగుంటాయండి. వాము మిరపకాయలు మంచి టేస్టీగా రావాలంటే ఏ విధంగా చేయాలో చూద్దాం రండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఒక అర కేజీ పచ్చిమిర్చిని తీసుకుని శుభ్రంగా కడిగి బాగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. అర కేజీ పచ్చిమిరపకాయలకి ఒక పావు కప్పు నిండుగా వాము తీసుకోవాలి, ఒక అరకప్పు ఉప్పు తీసుకోవాలి, ఒకటి లేక రెండు నిమ్మకాయలు తీసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని మనం తీసి పెట్టిన వాముని మిక్సీలో మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వాముని మిక్సీ పెట్టుకున్న తర్వాత ఉప్పును వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు అంతా ఒకేసారి వేయకుండా కొంచెం ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చిని శుభ్రంగా తుడిచి ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. మనం మిక్సీ పెట్టుకున్న వాముని అంతటిని ఒక గిన్నెలో వేసుకుని దాంట్లో 2 కాయలు నిమ్మరసం పిండుకోవాలి. మనం మెత్తగా చేసిన వాము ఉప్పు మిశ్రమంలో నిమ్మరసం కలిపాం కదండి. ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని పచ్చిమిర్చిలో పెట్టుకుంటే పచ్చిమిర్చి పుల్ల పుల్లగా కారంగా వాము టేస్ట్తో చాలా బాగుంటాయండి. పప్పులోకి సాంబార్లో కూడా చాలా బాగుంటాయి. మొత్తం పచ్చిమిర్చిలోకి ఈ వాము మిశ్రమాన్ని పెట్టి ఒక బౌల్లో వేసుకోవాలి. మొత్తం అన్ని పచ్చిమిర్చిలోని వాముతో నింపుకున్నాం కదండి. తర్వాత ఈ బౌల్లో వేసిన పచ్చిమిర్చి పైన మూత పెట్టి ఒక నైట్ అంతా ఉంచుకోవాలి. ఉదయం సాయంత్రం బాగా కలుపుకోవాలి. ఉప్పు కరిగి వాటర్ అంతా ఇలా కిందకు వస్తుందండి. పచ్చిమిర్చిని 2-3 సార్లు కిందకి పైకి బాగా కలుపుకోవాలి. ఉప్పు వాటర్ అంతా పచ్చిమిర్చికి బాగా పడుతుంది. వాము మిరపకాయలు చాలా రుచిగా ఉంటాయి, వాము ఫ్లేవర్తో చాలా బాగుంటాయండి. నైట్ అంతా ఇలా ఉంచుకున్న తర్వాత మర్నాడు ఉదయం ఎండలో పెట్టుకోవాలండి. అలా 2-3 రోజుల పాటు బాగా ఎండబెట్టుకుంటే వాము మిర్చి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగున్నాయో వాము మిర్చి, చూడడానికి కలర్ఫుల్గా ఉన్నాయి. మామూలుగా మజ్జిగలో వేసిన తర్వాత కొంచెం నలుపు వస్తాయండి, కానీ ఇలా వాము మిర్చి చేసుకోవడం వల్ల చక్కగా తెల్లగా ఉంటాయి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టి కొంచెం నూనె పెట్టుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఎండబెట్టుకున్న వాము మిర్చి ఉంది కదండి, ఆ వాము మిర్చిని నూనెలో వేసి వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. దీనివల్ల మాడిపోకుండా చక్కగా వస్తాయండి. పచ్చిమిర్చి అంతా ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మీకు ఎన్ని కావాలన్నా వేయించి పక్కన పెట్టుకోవాలండి. మనం చల్ల మిరపకాయలు అంటే కనుక మధ్యలో నానబెట్టి 2-3 రోజుల పాటు ఉంచి తర్వాత ఎండలో పెడతాము. చాలా పెద్ద ప్రాసెస్ అండి. కానీ ఈ విధంగా చేసుకోండి. ఒక చుక్క మజ్జిగ లేకుండా వామిర్చి ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కనుక మీరు ఎప్పుడు ఇదే ఫాలో అవుతారండి, అంత రుచిగా ఉంటాయి. చక్కగా సాంబార్ పెట్టుకున్నప్పుడు, మామిడికాయ పప్పు, టమాటా పప్పు చేసుకున్నప్పుడు ఇలా వాము మిర్చి వేయించుకు తినండి, చాలా రుచిగా ఉంటాయి. వాము వేసి చేయడం వలన పచ్చిమిర్చి చాలా బాగుంటాయండి, డైజెషన్ కూడా చాలా మంచిది. ఈ వాము మిర్చి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని తప్పనిసరిగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా ఛానల్లో చాలా రకాల వడియాలు ఉన్నాయి, వాటిని కూడా ట్రై చేసి చూడండి. Thank you.